నమస్తే అండి. ఇక్కడికి వచ్చిన భక్తులకి, యావత్ గుంటూరుకి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు నేరెళ్ళ సురేష్, గుంటూరు జనసేన నగర అధ్యక్షుడు, అట్లానే ఈస్ట్ ఇన్ఛార్జిగా కూడా ఉంటున్నాను. ఇక్కడ నేను కూడా పుట్టి పెరిగింది ఈ ఏరియాలోనే పుట్టి పెరిగా. నా చిన్నప్పుడు అంతా అంతా నాకు ఇక్కడ అంతా టచ్లో ఉన్నోళ్ళే. ఇక్కడ ఈ గుడి మూడు వందల సంవత్సరాల క్రితం ఒక స్వప్నంలో దేవుడు కనపడి ఇక్కడ గుడి కట్టమని చెప్పి ఆ రోజు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే చెప్పడం జరిగింది. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే స్వామి ఆంజనేయ స్వామి. ఇక్కడ గుంటూరు వాళ్ళే కాకుండా పరిసరాల నుంచి కూడా చాలామంది వచ్చి ఇక్కడ మొక్కులు మొక్కుకొని కోరికలు తీర్చుకుంటారు. తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ కూడా దానికి తగ్గట్టుగా చేసుకుని వెళ్తారు. ఇక్కడ ఈరోజు మనం పునఃప్రతిష్ఠ చేద్దామనే ఆలోచనతో రాము గారు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇట్లానే దీనికి యాభై లక్షల రూపాయల డొనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లానే గుడి బాగా చేసి ఇక్కడ భక్తులకి దేవుడు అందుబాటులో ఉండేట్టుగా చేసి అందరి కోరికలు తీర్చడానికి ఆయన మళ్ళీ ఇక్కడ శంకుస్థాపన చేయించి గుడి కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన బాగుండాలని, ఇలాంటి సేవలు నిత్యం కంటిన్యూ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.